హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు తమాషాగా రాసినా కూడా వెంటనే రిజల్ట్ ఇచ్చేటటువంటి ఒక ఏంజల్ నెంబర్, చాలా చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ అయినటువంటి మిరాకిల్స్ ని సృష్టించేటటువంటి ఒక ఏంజల్ నెంబర్ అండి. ఈ ఏంజల్ నెంబర్ సహాయంతో నేను ఒక గంటలో నాకు రిజల్ట్ వచ్చే విధంగా చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలాంటి కోరికైనా అవ్వనివ్వండి, ఎందుకంటే మనసు పెట్టి రాస్తే తక్షణమే ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఒక ఏంజల్ నెంబరు. అయితే ఇక్కడ మనం నమ్మకంతో చేశాము అంటే ఏంజల్స్ ఎప్పుడూ కూడా మన చెయ్యి విడిచిపెట్టరండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా మనకు రిజల్ట్ ఇస్తారు, మన పని జరిగేలా చేస్తారు, మన కోరికను తీర్చేస్తారు, కష్టాన్ని తీర్చేస్తారు. ఎప్పుడు మన మనసు పెట్టి చేసినప్పుడు, నమ్మకంతో చేసినప్పుడు. నాకు జరగాలి, జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుందో, ఇది నాకు అవుతుందా కాదా, నా జీవితం ఇంతే, ఇంకా నాకు జరగవు, ఇలాంటి నెగిటివ్ థాట్స్ వదిలేసేయండి. జరగాలి అని కాకుండా జరిగిపోయింది, నేను అనుకున్నాను, నా కోరికను ఏంజల్స్ తీర్చేశారు, నేను కోరింది నాకు అందించేశారు, thank you angels, thank you universe అని ఎప్పుడు మనమైతే చెప్పుకుంటామో అప్పుడు ఏంజల్స్ కానీ భగవంతుడు కానీ ఎవరైనా వీళ్ళు ఇంత నమ్మకంతో ఉన్నారు కదా, వీళ్ళ కోరిక ఖచ్చితంగా తీర్చేయాల్సిందే, వీళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు, ఖచ్చితంగా వాళ్ళు అడిగింది ఇవ్వాలి, అది న్యాయబద్ధంగా ఉంటే అని ఖచ్చితంగా మనం నమ్మకంతో ఉన్నప్పుడు వాళ్ళు మన కోరిక తీర్చడానికి తహతహలాడిపోతారు. మనం కోరింది కోరినట్టు అందిస్తారు, వెంటనే మనకు రిజల్ట్ కూడా ఇస్తారు. అందుకని మనకు నమ్మకం ఉండాలి. ఒక్కొక్కసారి మన కోరికలు, కష్టాలు తీరకపోవటానికి, అనుకున్నవి అనుకున్నట్టు జరగకపోవటానికి, అప్పులు పాలైపోవటానికి, ఆర్థిక ఇబ్బందులు రావటానికి, అనారోగ్య సమస్యలు రావటానికి, పెళ్లి కాకపోవటానికి, పిల్లలు కలగకపోవటానికి, ఉన్నా కూడా కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవటానికి, కొన్ని మనం తెలుసో తెలియకో చేసినటువంటి కర్మ ఫలాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. అవి ఈ జన్మలో చేసామా, ముందు జన్మలో చేసామో అయితే తెలియదు, కానీ వారి వాటి పని అవి చేస్తూ ఉంటాయి. కర్మఫలం అన్నది ఎవ్వడికి తప్పించుకోవటం సాధ్యం కాదంటే, అనుభవించి తీరాల్సిందే ఆ కర్మఫలం అన్నది. ఆ సమయంలో మనం ఏం చేసినా కూడా ఏ పని కలిసి రాదు. ఏం చేసినా కూడా కలిసి రాకపోవటం అటు ఉంచితే కష్టాలన్నీ కూడా ఎటువైపు నుంచి రావాలో, ఏమేం కష్టాలు ఉన్నాయో, ప్రపంచంలో ఎన్ని బాధలు ఉన్నాయో అన్ని ఒక్కసారి చుట్టుముట్టేస్తాయి మనిషిని, ఉక్కిరి బిక్కిరి చేసేస్తాయి. దిక్కుతోచని స్థితి. దేవుడి మీద, దైవం మీద కూడా నమ్మకం పోతుంది. దైవాన్ని కూడా నిందించడం, దూషించడం మొదలు పెట్టేస్తాం. ఎందుకంటే మన మానసిక పరిస్థితి ఎలా ఉంటున్నప్పుడు. అలాంటి సమయంలో మీ మీద మీకు నమ్మకం కోల్పోయినప్పుడు, జీవితం మీద ఆశను వదిలేసుకునే సమయంలో, ఇంకా నా బతికింతే అని మీరు ఒక నిర్ణయానికి వచ్చే ముందు ఒక్కసారి ఇక్కడ నేను చెప్తున్నటువంటి ఈ ఏంజల్ నెంబర్ని రాసి చూడండి.
ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ను అందిస్తారు సాక్షాత్తు ఏంజల్సే వచ్చి. అలాంటి ఒక అద్భుతమైన నెంబర్ చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకంటే కాదు లేదు అన్న మాట అయినా చరిత్రలోనే ఉండదు. ఎంత పెద్ద సమస్యనిచ్చినా, ఎంత మొండి ప్రాబ్లం ఇచ్చినా చిటికి వేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన వారాహి అమ్మవారిని ఉపాసించటం వలన కొన్ని ప్రత్యేక శక్తుల్ని సిద్ధింపజేసుకున్నారండి. ఎలా అంటే ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తే మీ కష్టాలను తీర్చుకుంటూ స్త్రీ పురుష వశీకరణ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈయన స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలో మీరు దేన్ని ఇష్టపడ్డా, దేన్ని కోరుకున్నా, దేని మీద మనసు పడ్డా, ఏది కావాలి అని అనుకున్నా మీరు ప్రయత్నించారు, మీకు అది వర్కౌట్ అవ్వట్లేదు, మీ వల్ల అవ్వట్లేదు, అలాంటి సమయంలో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. దాన్ని మీ వశం చేసిస్తారు, మీ సొంతం చేసిస్తారు. ఇక్కడ ఒక ఇల్లు చూసారు, ఒక బంగ్లా చూసారు, లేదా ఒక సైట్ చూసారు, కొనాలని మనసు పడ్డారు, అది వాళ్ళు అమ్మట్లేదు, మీకేమో దాని మీద ఆశ చావట్లేదు. అలాంటప్పుడు మీకు ఒక ప్రమోషన్ కావాలి, ఒక మంచి హైఫై కంపెనీలో ఒక జాబ్ కావాలి, లేదా ఒక పదవి కావాలి, లేదా ఒక పెద్ద వ్యక్తి నుండి రికమెండేషన్ కావాలి, లేదా విదేశాలకు వెళ్ళాలి, లేదా ఒక మనిషి, ఒక డబ్బు, ఏదైనా అవ్వనివ్వండి, ఏది మీరు కావాలనుకుంటున్నారో ప్రతి ఒక్క దాన్ని పూజల ద్వారానే వశీకరణ చేసిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ ఫోను ద్వారానే, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఈ రోజు మీకు కావాల్సినటువంటి ఈ రెమెడీకి కావాల్సిన వస్తువులు రెండే రెండు.
ఒక వైట్ పేపర్, రాతలు గీతలు లేని ఒక white paper, green colour pen, green colour pen compulsory కావాలి, గుర్తుంచుకోండి. ఒక పెన్ తెచ్చిపెట్టుకోండి, ఎందుకంటే మన ఛానల్స్ లో రెగ్యులర్ గా ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ ఇలాంటివి చెప్తూనే ఉంటాను. గ్రీన్ కలర్ కి సంబంధించినటువంటిది ఒక పెన్ తెచ్చిపెట్టుకోండి. మీకు పిల్లలు ఉంటే కనుక వాళ్ళ దగ్గర స్కెచ్ పెన్ కానీ క్రయాన్స్ కానీ మార్కర్ కానీ ఏదో ఒకటి ఉంటుంది, ట్రై చేయండి. ఓకేనా? మీరు ఎప్పుడు చేయాలి? బ్రాహ్మీ ముహూర్తంలో. బ్రాహ్మీ ముహూర్తానికి ఉన్న బలము, శక్తి మనకు తెలుసు. దైవిక శక్తి అంతా కూడా ఆ సమయంలో ఎక్కువగా ఉంటుంది. మనకు భూమి మీద కూడా దేవతలంతా కూడా సంచారం చేసే ఒక సమయం అదే. ఆ సమయంలో ఏం చేసినా కూడా మనకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఆ బ్రాహ్మీ ముహూర్తానికి ఉన్నటువంటి బలమే, ఆ ముహూర్త బలమే అంత గొప్పగా ఉంటుంది. మీరు ఒకే రోజు చేయాలి కాబట్టి దీన్ని ఆ రోజు లేయండి, పర్లేదు. బ్రాహ్మీ ముహూర్తానికి అలారం పెట్టుకుని లేవండి. లేచి మేము చక్కగా స్నానం చేసి దేవుడికి ధూపం దీపం పెట్టుకుని దేవుడి ముందు కూర్చొని చేసుకుంటామండి అంటే ఇంకా అద్భుతం. భగవంతుడి అనుగ్రహం ఉంటుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలాగే ఏంజల్స్ అనుగ్రహం మీ మీద ఉంది అంటే ఖచ్చితంగా మీరు కోరింది కోరినట్టు జరిగిపోవాల్సిందే. ఓకేనా? ఏం చేయాలి? ఈ వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్నుతో మీరు చుట్టూ కూడా అవుట్లైన్ ఒకటి వేసుకోండి. వేసాక ఆ తర్వాత ఏం చేస్తారంటే మధ్యలో నిలువుగా రెండు లైన్లు వేయండి. అప్పుడు తర్వాత అడ్డంగా రెండు లైన్లు వేయండి. ఇలా వేస్తే మీకు నైన్ బాక్సెస్ వస్తాయి, తొమ్మిది బాక్సులు సిద్ధమవుతాయి. ఈ తొమ్మిది బాక్సుల్లో కూడా ఏం చెయ్యాలి? ముందు బాక్స్లో ఒకటి ఒకటి, ఆ తర్వాత పక్క బాక్స్లో ఎనిమిది ఎనిమిది, అటువైపు నాలుగు నాలుగు, ఇక సెకండ్ లైను ఫస్ట్ బాక్స్ తొమ్మిది తొమ్మిది, ఆ తర్వాత ఐదు ఐదు, ఇటువైపు రెండు రెండు. ఇక థర్డ్ లైన్కి వచ్చేసరికి ఫస్ట్ బాక్స్లో సిక్స్ సిక్స్, ఆరు ఆరు, మూడు మూడు, ఏడు ఏడు ఇలా రాసుకోండి. ఏ ఏంజల్ నెంబర్స్ ఇవి. ఇలా రాసేసి మీరు బ్యాక్ వైపు ఏం చేస్తారు? మీ కోరిక ఏదుంది, మీ కష్టం ఏదుంది, మీ కల ఏదుంది, దానికి సంబంధించి రాయాలి. సొంతిల్లు కావాలంటే ప్రజెంట్ టెన్స్లో రాసుకోండి మీ కోరిక. సొంతిల్లు కావాలంటే నేను సొంతింట్లోకి అడుగు పెట్టాను, thank you universe. నేను కోరుకున్న వ్యక్తితో నాకు పెళ్లి జరిగింది, thank you universe. నేను కోరుకున్న కంపెనీలో నాకు జాబ్ వచ్చింది, thank you universe. నాకు ప్రమోషన్ వచ్చింది, thank you universe. నాకు సంతానం కలిగింది, thank you universe. నాకు ఆరోగ్యం అంతా సెట్ అయిపోయి ఎంత హ్యాపీగా ఉన్నాను, ఎంత హెల్దీగా ఉన్నాను, thank you universe. నా అప్పులన్నీ తీరిపోయి పూర్తిగా రుణ విముక్తిని అయిపోయినందుకు thank you universe. ఇలా మీకు సంపాదన పెరగాలంటే నాకు సంపాదన పెరిగింది, నాలుగు వైపుల నుంచి డబ్బు నా దగ్గరికి దూసుకు వస్తోంది, thank you universe. నా బిజినెస్ రోజు రోజుకి కూడా ఇంప్రూవ్ అయ్యింది. ఇలా ప్రజెంట్ టెన్స్లో మీ కోరిక రాసుకోండి. అలా రాసుకున్నాక దాన్ని ఫోల్డ్ చేయండి. ఆ పేపర్ని ఎటువైపు మీ కోరిక లోపలికి రావాలి, ఏంజల్ నెంబర్స్ బయటకు వచ్చే విధంగా మీరు ఫోల్డ్ చేయాలి. అలా దాన్ని మడిచి చిన్నగా మడిచేసేయండి.
మీరు ఆ పేపర్ మడిచినప్పుడు పెద్దగా వస్తుంది, దాన్ని మళ్ళీ ఇటు మడిచి అటు మడిచి చిన్నదిగా చేసుకోండి. చిన్నదిగా మడిచేసాక ఆ తర్వాత ఏం చేస్తారు, చక్కగా ఆ పేపర్ని చేతిలోకి తీసుకొని మీ ఇష్టదైవానికి ఒకసారి తలుచుకోండి, మీ పూర్వీకులు పితృదేవతల్ని ఒక్కసారి తలుచుకోండి. ఆ తర్వాత యూనివర్స్కి చెప్పండి, ఏంజల్స్కి చెప్పండి, నేను కోరిన కోరిక నాకు మూడు రోజుల్లో తీరిపోయినందుకు, వారం రోజుల్లో, నెల రోజుల్లో నాకు తీరినందుకు నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాను, thank you universe, thank you angels అని చెప్పి చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక మీరు ఏం చేయాలి తెలుసా, ఈ పేపర్ని మీ ఇంటి బయట అంటే మీ ప్రాంగణంలో ఏదైనా చెట్టు ఉంటే ఆఖరికి తులసి మొక్క అయినా, తులసి మొక్కలో పెడితే ఇంకా అదృష్టం. తులసి మొక్కలో కొమ్మల ఉంటాయి కదా కొమ్మలు, ఆ కొమ్మల సందులో దీన్ని పెట్టేసేయండి, పడిపోకుండా. అలా పడిపోకుండా చూసుకోండి, అలా పెట్టేసేయండి. పెట్టేసి మీరు కావాలంటే ఒక తాడుతో ఒక దారంతో అలా కట్టేస్తానండి, పడిపోకుండా గాలికి అంటే కూడా కట్టి పెట్టండి, ఓకేనా? అంటే అది వాటర్లో తడవకుండా చూసుకోవాలి. మీ కోరిక తీరే వరకు అది అక్కడే ఉండాలి. రోజు ఏం చేయాలో కూడా చెప్తాను. వాటర్ ఆ చెట్టు మీద వాటర్ పడకుండా ఉండేటట్టు మీరు చూసుకోండి. లేదండి మేము ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి అంటే కూడా అక్కడ కూడా మీరు పెట్టేసుకోవచ్చు. లేదా బయట మీ కాంపౌండ్ లో ఉన్నాయి చెట్లు అంటే ఇప్పుడు ప్లాంట్స్ అన్ని లోపల పెట్టుకుంటున్నారు కుండీలలో, వాటిల్లో పెడతామంటే పెట్టండి. అంటే వాటర్ దాని మీద పడకుండా చూసుకోండి, వర్షాకాలం కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? అలా ఎందుకు పెట్టాలి? ఏంజల్స్ వచ్చి మీ కోరికను చూస్తారు, మీరు ఏం చేశారని ఏం కోరిక రాశారని చూస్తారు, ఆ ఏంజల్ నెంబర్స్ ని చూస్తారు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. నన్ను ఇంతగా ఇన్వైట్ చేస్తున్నారు, నన్ను ఇంతగా తలుచుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళు ఇంతగా నన్ను నమ్ముతున్నారు, ఖచ్చితంగా వీళ్ళ కోరిక తీర్చాలి అని ఖచ్చితంగా మీ కోరిక తీర్చేస్తుంది ఏంజల్ ఏంజల్స్. అందుకని మనము ఆ మొక్క మొక్కలో పెట్టి వదిలేస్తున్నాం ఈ దీన్ని. అయితే ఒకరోజు పెట్టి వదిలేస్తే చాలా లేదు, మీ కోరిక తీరే వరకు ప్రతిరోజు కూడా వెళ్ళి ఆ పేపర్ని ఓపెన్ చేసి ఆ నెంబర్స్ ఏమున్నాయో అవి ఒక్కసారి చదువుకొని, వెనుక మీ కోరిక ఏదుందో ఆ కోరికని చదువుకొని, నా కోరిక తీరిపోయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, thank you universe, thank you angels చెప్పి మళ్ళీ యథావిధిగా ఫోల్డ్ చేసేసి మళ్ళీ అదే కొమ్మలో పెట్టేసి వచ్చేసేయండి. అదే చెట్టులో పెట్టేసి వచ్చేయండి. మొక్క మొదట్లో మొక్క కొమ్మల్లో పెట్టేసి వచ్చేయండి, మొదట్లో పెట్టకండి. అయితే దీన్ని మీరు మాత్రమే చూడాలి, ఎవరూ చూడకూడదు, ఎవరూ తాకకూడదు. ఇది ఒక రూల్ ఉంది. ఇలా చేశారు అంటే మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. ఎంత అద్భుతమైన రిజల్ట్ వస్తుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. నాకైతే నేను ఇలా చేసిన ఒక గంటలో నాకు రిజల్ట్ వచ్చింది. నాకు రావాల్సినటువంటి ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ అమౌంట్, అది డెడ్ అమౌంట్ ఇంక రాదు అని ఆశ వదిలేసిన అమౌంట్ మీద నేను ప్రయోగం చేశాను. నాకు గంటలో నాకు కాల్ వచ్చింది, ఈరోజు వస్తున్నా మీ అమౌంట్ మీకు ఇచ్చి వెళ్తాం అన్నట్టు. కాబట్టి నేను ఇంత నమ్మకంగా చెప్తున్నాను. మరి ఆ మీ కోరిక తీరాక ఈ పేపర్ని ఏం చేయాలి? యాజ్ యూజువల్ మనకు తెలుసు, మనకు కోరిక తీరాక ఆ పేపర్ని కాల్ చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో యూనివర్స్లోకి సరెండర్ చేసేయటమే. Thank you universe, నా కోరిక తీరిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎంత త్వరగా నా కోరిక తీరుతుంది అనుకోలేదు, తీర్చేసినందుకు thank you, నీకెప్పుడు రుణపడి ఉంటాను అంటూ గ్రాటిట్యూడ్ చూపించండి. ఏంజల్స్కి యూనివర్స్కి thanks చెప్పేసి కృతజ్ఞతలు చెప్పేయండి. అయితే మీ కోరిక తీరే వరకు ఎవరికి చెప్పకండి నేను ఇలా చేశానని. మీ కోరిక తీరాక పది మందికి చెప్పండి. అది యూనివర్స్ ఇంకా మెచ్చుకుని మీకు ఇంకా మంచి చెయ్యటానికి మీకు ఎంతో అవకాశాలు ఉంటాయి.